నమస్తే, welcome to Mirror TV. నేను మీ పవన్. మనం తెలంగాణలో చూస్తున్నాం, రాజకీయం కాస్త తోవ మారుతుందని చాలామంది పెద్దలు కావచ్చు, లేకపోతే ప్రతిపక్షాలు చాలా విమర్శిస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు 6 గ్యారెంట్ల ఊసే లేదు, మరోవైపు విగ్రహ రాజకీయం ముందటికి వచ్చింది. ఒక్కొక్క పుంతం తొక్కుతూ ముందుకెళ్ళిపోతుంది తప్ప ఎలక్షన్లో ఇచ్చిన హామీలు అసలు తెరపైకి తీసుకొస్తలేరని చెప్పేసి అటు ప్రతిపక్షాలు కావచ్చు, ఇటు సామాజికవేత్తలు కావచ్చు దాన్ని చాలా విమర్శిస్తున్నారు. ఇంకోవైపు ఈ యూట్యూబ్ జర్నలిస్టుల పైన మన సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు కూడా చాలా కాంట్రవర్సీలకు దారి చేస్తుంది. సో మనం వీటిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ పొలిటికల్ కాంట్రవర్సీ, పొలిటికల్ డైవర్షన్ అనేటన్న ఈ మాటలు ఎటన్నా పోతున్నాయా, నిజంగా తెలంగాణలో పొలిటికల్ డైవర్షన్ జరుగుతుందా అనే విషయాలపైన మనం మాట్లాడదాం. మనతో పాటు పృథ్వీరాజ్ అన్న ఉన్నారు. అన్న నమస్తే అన్న. ముందుగా అన్న thank you చాలా డేస్కి టైం ఇచ్చినందుకు.
నమస్తే, జై తెలంగాణ.
ఎట్లా చూస్తారు, నిజంగా తెలంగాణలో పొలిటికల్ డైవర్షన్ జరుగుతుందా?
అంటే ఏ రకంగా అంటే నాకు పొలిటికల్గా తెలంగాణలో డైరెక్షనే లేదు ఇప్పటిదాకా, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా. ఎందుకంటే లాస్ట్ 10 years కూడా పెద్ద డైరెక్షన్ ఉన్నట్టు ఏం లేదు. పరిపాలన జరిగింది కానీ ప్రజలు మాత్రం దుఃఖంతోనే ఉండే. యువతరం కావచ్చు, ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ తీసుకొచ్చుకున్నామో కొట్లాడి వందలాది మంది చనిపోయిన తర్వాత 1200 మంది ఇప్పుడు కావచ్చు, అంతకుముందు 369 మంది చనిపోయినా కావచ్చు. పెద్ద వీళ్ళు వచ్చినాక ప్రజాపాలన అన్నారు కానీ ఆ బాటలు ఇంకా ఇంకా చూడాల్సి ఉంది. 9 నెలలు అయింది కానీ పెద్ద అంత హోప్ఫుల్గానైతే అంత పెద్దగానైతే ఇప్పటిదాకానైతే కనిపించలేదు.
అన్న, ఒకవైపు గత 10 ఏళ్ల పాలన చూసి చాలా వరకు మాకు నచ్చలేదని చెప్పేసి మీరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి చాలా వరకు కొట్లాడి ఎన్నో ప్రోగ్రామ్స్ పెట్టి ఎన్నో ర్యాలీలు తీసి ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ నేత అధికారంలోకి తీసుకురావడానికి మీరు కూడా ఎంతో కొంత చేయూతనిచ్చారు, పార్టీలో లేకున్నా సరే బయట నుంచి ఒక సామాజికవేత్తగా. సరే, ప్రస్తుతం ఉన్న ప్రజాపాలన అని చెప్పేసింది 6 గ్యారెంటీలు అయితే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అధికారంలోకి వచ్చింది. ఈ 6 గ్యారెంటీ ఎటు వెళ్ళినాయి అంటారు?
ఇప్పుడు నేను కూడా మొన్నటిదాకా మాట్లాడేది ఇంకా కూడా సరే టైం ఇద్దామేమో, వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటియే నెరవేరుస్తలేరు. వాళ్ళ అమరుల కుటుంబాలకు కావచ్చు, తర్వాత ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తామన్నది కావచ్చు, వెంటనే ఇమీడియట్గా చేస్తాం, 100 రోజులలో చేస్తామనేది చాలా ఉన్నాయి. ఈవెన్ రైతు రుణమాఫీ ఇమ్మీడియట్ వెంటనే రాగానే వాళ్ళు ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే రీపేమెంట్ చేస్తామని అన్నారు. సరే, అది కాకుండా ఇప్పటివరకంటే అవుతున్నాయి. ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఎవరికైనా రాకపోతే కూడా మీరు వచ్చి మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకోండి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు, మీరు రాగానే చేస్తామంటున్నారు. కొన్ని పొరపాట్లు గవర్నమెంట్ జరిగినాయి అని చెప్పారు. సో అది సరే అయినా కానీ అవి సాఫ్ట్ కార్నర్లో పోయి అవి చేసినా కానీ మంచిదే, అక్కడ వరకు మంచిదే. ఇప్పుడు నిరుద్యోగులకు రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడ కూర్చొని వృత్తి ఇస్తా అని చెప్పిండ్రు. ఈవెన్ నిరుద్యోగులకు కూడా ఇక్కడ వచ్చి చిక్కడపల్లి లైబ్రరీలో కూర్చొని కూడా ఆయన ప్రామిస్ చేసిండు. ఆ ప్రామిసెస్ కూడా నెరవేర్చలేని సిచ్యువేషన్స్లో మాత్రం ఉన్నారు. సార్ ఆర్టీసీ బస్సులు అవన్నీ వాటి పెద్ద ఇప్పుడు వాటికి ఏం పైసలు అవసరం లేదు కాబట్టి అవి నడుస్తూనే ఉన్నాయి. బెల్ట్ షాపులు బంద్ చేస్తున్నారు ఊర్లలో. ఇప్పుడు దాకా బెల్ట్ షాపులో ఊసలేదు. బెల్ట్ షాపులు ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోయినాయి ఊర్లల్లో. ఎడ్యుకేషన్ కూడా 15% ఎడ్యుకేషన్కు బడ్జెట్ పెడతా అని చెప్పిండ్రు, కానీ పెట్టలేదు. లాస్ట్ ప్రభుత్వం 6 పాయింట్ చిల్లర ఉంటే వీళ్ళు 7 పాయింట్ చిల్లర అయింది అంతే. అది ఖాళీ ఏంటంటే జీతాల మటుకు పరిమితం అయ్యేటువంటిది. ఈ రిక్రూట్మెంట్స్ చేస్తాను, రిక్రూట్మెంట్స్ ఇంకా యూనివర్సిటీలలో ఇంకా జరగలేదు. సో అన్ని ప్రామిసెస్ ఈ 6 గ్యారెంటీలు, ఇక చాలా గ్యారెంటీలు ఉన్నాయి. ఇక ఆడోళ్ళకు నెలకు 2500 అవన్నీ ఏవి కూడా ఇంకా రాలేదు. బట్ స్టిల్ ఏంటంటే చలో మేము చేస్తామన్న హోప్ అయితే బిల్డప్ చేస్తున్నాం. కానీ యాజ్ it ఈస్గా ఇప్పటి వరకు మాత్రం చేస్తున్నాం అనేది మాటలు అయితే వినబడుతున్నాయి, కానీ చేతలల్లా ఇంకా టైం పడుతుందేమో నాకు తెలుస్తలేదు. యానే మొత్తం లంక బిందెలు అనుకున్నాం మేము, కాలి బిందెలు అని చెప్పని ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా. సో ఇది ఎన్ని రోజులు, ఎక్కువ రోజులు ఇట్లనే చెప్పుకుంటూ పోయేటట్టు కూడా ఉండదు. మరి అంతకుముందు ఇవన్నీ తెలుసుకునే ప్రామిసెస్ చేయాలి కదా. ప్రామిసెస్ ప్రకారంగానైతే జరుగుతలేవు, చేస్తున్నామనే ప్రయత్నం చేస్తున్నట్టు మాత్రం కనబడుతున్నది. ఇది ఇక చూడాలి, ఇంకా 4 రోజుల తర్వాత ఇది నిజంగానే పర్ఫెక్ట్గా జరుగుతుందా లేదా అనేది టైం చెప్తుంది.
అన్న నిజంగా ప్రభుత్వానికి తెలియదు అంటారు? గతంలో భట్టి గారు ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో kcr గారు మొత్తం అప్లై చేశారు, అసలు బడ్జెటే జీరో అని చెప్పేసి అన్న వీళ్ళు ఇదే ఎలక్షన్ టైం ప్రచారంలో అయితే ఇంత బలంగా హామీలు ఇచ్చిన ప్రజలకు మేము ఇవన్నీ చేస్తామని తీసుకొచ్చినప్పుడు ఇప్పటికీ తెలియదు అంటారు వాళ్ళకి ఇవన్నీ?
సో ఇప్పుడు మీరు బట్టి అంటారు, మా revanth reddy ఒక ఇంటర్వ్యూలో ఈ మధ్యలో చాలా చాలా జాగాలలో పోతున్నది. పాలిటిక్స్, రాజకీయ నాయకులు ఈ thorough at art of fooling the public. రాజకీయం అంటేనే ప్రజలను ఎట్లా పిచ్చోళ్ళని చేయాలి, ఎట్లా అవలాగాలను చేసి ఓట్లు వేయించుకోవాలనేది రాజకీయ నాయకులు అనుకుంటారు. అది రేవంత్ చెప్తారు, మాతో ప్రజలు మోసపోవాలనుకుంటారు కదా, మోసపోతారు, మేము చెప్తాం అబద్ధం మస్తు చెప్తాం, ప్రజలు ఎందుకు నమ్మాలి అని చెప్పని రేవంతే ముఖ్యమంత్రి కాకముందు చాలా సందర్భాలలో అన్నాడు. సో వాస్తవం ఇవన్నీ పరిస్థితులు అన్నీ తెలుసు, కానీ రాజకీయంలో వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యేటందుకు, మంత్రులు అయ్యేటందుకు, ప్రభుత్వంని టేకప్ చేసేందుకు, ముఖ్యమంత్రులు అయ్యేటందుకు సర్వ అబద్ధాలు ఆడిండ్రు. 100 అబద్ధాలు ఆడి పెళ్లి ఒక పెళ్లి చేయాలరా భయ్ అన్నట్టుగా 100 అబద్ధాలు ఆడి వీళ్ళు 100 కాదు వీళ్ళు 1000 అవసరమైతే 1,00,000 అబద్ధాలు ఆడి కూడా ప్రభుత్వానికి ఎట్లా రావాలని చూసుకునే తతంగమే చేసిండ్రు వీళ్ళు కూడా. ఇవన్నీ తెలుసు కదా, ఆర్థిక పరిస్థితి తెలుసు, అన్ని తెలుసు. మరి అన్ని తెలిసినాక నువ్వు ఎందుకు ప్రామిసులు చేసినావు? ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీలో మాట్లాడినాయి బయటకు వచ్చినాక వీళ్ళు ప్రభుత్వాలకు వచ్చిన తర్వాత మేమెందుకు అన్నావు అంటున్నారు. ఇప్పుడు నువ్వు మేనిఫెస్టోలో అయితే అన్ని పెట్టుకొని ఉన్నాయి కదా, ఆ డాక్యుమెంట్ అయితే ఏం తీయలేవు కదా. నువ్వు ప్రజలకు ప్రామిస్ చేసినావు, నువ్వు ప్రజలకు ప్రమాణం చేసినావు, విమానంగా ప్రమాణంగా అని చెప్పినావు, కడుపులో తలకాయ పెట్టిరి, కాళ్ళు మొక్కిరి, మేము రాగానే కూడా ఇవన్నీ చేస్తామని చెప్పిరు కదా. అవి మాత్రం ఎందుకంటే వాళ్ళకు ఆర్థిక పరిస్థితి కూడా సర్వం తెలుసు, తెలిసినా కానీ చెప్పిండు కదా. బెల్ట్ షాప్ ఊర్లలో యువకులను మొత్తం తాగుబోతులను చేస్తున్నారని చెప్పని చెప్పిండు ఈ ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన మంత్రి మండలిలో మంత్రులు చాలా మంది ఊర్లలో పోయినప్పుడు చెప్పారు. మరి అవే బెల్ట్ షాపులు అట్లే ఉన్నాయి కదా, ఇంకా ఊర్లలో పోతే అవే బెల్ట్, అవే బీర్ బాటిల్లు, విస్కీ బాటిల్లే స్వాగతం పలుకుతున్నాయి కదా ఊర్లలో.
అంటే వాళ్ళకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వచ్చే ఆర్థిక పరమైన డబ్బులే వీళ్ళకి ఎక్కువ లాభం ఇస్తున్నాయి కదన్న, దాన్ని తీసేయగలుగుతారు నిజంగా వీళ్ళు?
ఇది లాభం అన్న లాభం కాదబ్బా, జనం ఆరోగ్యంతో ఉండాలి కదా, యోధులు కావాలి ప్రజలు తాగుబోతులయ్యి, తాగుబోతు కొంపలయ్యి, నీకు భార్యలను కొట్టుడు, విడాకులు అవడు, లేకపోతే చచ్చిపోడు. యంగేజ్లో మొత్తం మస్తు మంది. ఆ డేటాలో కూడా తెలంగాణ టాప్లో ఉంది. అందులో మా వరంగల్ జిల్లా ఇంకా ఫోర్ ఫ్రంట్లో ఉన్నది. అట్లా కాదు కదా, రెవెన్యూస్ ఎట్లా అంటే రెవెన్యూ జనరేట్ చేసేటి డిఫరెంట్ ఉండాలి.
సరే.
నీ ఇండస్ట్రీ నువ్వు వరల్డ్ మార్కెట్ని కంపీట్ చేస్తున్నట్టు ఇప్పుడు చైనా హ్యూమన్ రిసోర్సెస్ని ఎట్లయితే, మానవ వనరులను ఎట్లయితే చైనా ఉపయోగించుకొని ప్రపంచంలో టాప్ బిజినెస్ ట్రాన్సాక్షన్ చేసే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్లో ఎట్లయితే ఉన్నదో, అట్లా నువ్వు ఇక్కడ మన ఇండియాలో కూడా విపరీతమైన యూత్ ఉన్నది కదా. నువ్వు దాన్ని ప్రాపర్గా నువ్వు ప్రపంచంలో ఏ ఏ దేశాలలో ఏ అవసరాలు ఉన్నాయో అటువంటి ఉత్పత్తి కేంద్రాలుగా ఈ దేశం కావచ్చు, ఈ తెలంగాణ కావచ్చు, అటువంటి ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అట్లా పెట్టి నువ్వు లాయిలప్పల కాడికెళ్ళి, నువ్వు ఆడుకునే లాయిలప్పల కాడికెళ్ళి, చిన్న చిన్న బొమ్మల కాడికెళ్ళి మేడ్ ఇన్ చైనా ఉన్న తర్వాత ఎక్కడికి వెళ్ళా ఇంత పెద్ద దేశంలో అవి మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటట్టు ఉండి, సో ఇట్లా మస్తు ఉంటాయి ఇటువంటి చేసేటి. ప్రపంచంలో వ్యవసాయం లేనటువంటి దేశం భారతదేశం. మేము మెయిన్గా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశం, మోర్ దెన్ అరౌండ్ 70% ఉన్నది కాబట్టి ఆ రిసోర్సెస్ కూడా ప్రాపర్. ఇప్పుడు ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు మొత్తం ఇలా మా ఆస్ట్రేలియాలు కావచ్చు, న్యూజిలాండ్లు కావచ్చు, అమెరికాలు కావచ్చు, లండన్ కావచ్చు, ఎక్కడ పోయినా కానీ ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు మొత్తం నువ్వు ఎక్కడ సిలికాన్ వ్యాలీలో చూస్తే మొత్తం అంత మేజర్గా మనోళ్ళే ఉన్నారు. ఎక్కడ చూసినా సక్సెస్ఫుల్ మన ఇక్కడ ఈ ప్రాంత ఇండియాకి వెళ్ళిపోయిన వాళ్ళు, అందులో ముఖ్యంగా హైదరాబాద్ మన దగ్గర వెళ్ళిపోయిన వాళ్ళే. సో ఆ రిసోర్సెస్ని కనుక ప్రాపర్ యూటిలైజ్ చేసుకుంటే మనం వరల్డ్ మార్కెట్లో ఏ పొజిషన్కి పోతాం అనే దాన్ని. గిదేంద బగ్గి లిక్కర్ తాగుబోతులను చేసేసి గీ పైసలతోనా ఇది? అంత కుంటల చేపలు పట్టినట్టు దరిద్రులు. ఈ ఆలోచనలు ఏంది? అడ్డమైన ఆలోచనలు. తాగుబోతులను తయారు చేస్తారు, విజ్ఞానవంతులను తయారు చేస్తారు. జ్ఞాననిధి తెలంగాణ అంటేనే. సో విజ్ఞానవంతులు తయారు చేసి ప్రపంచానికి విజ్ఞానం చూపించేటువంటి బాటలో మనం పోయేటట్టు అటువంటి అడుగులేయాలి. కానీ నువ్వు మొత్తం బడులను అసలు ఎక్కడ నాణ్యమైనటువంటి విద్య లేనే లేదా, నైతిక విలువలతో కూడుకున్నట్టు విద్య లేదు. ఈ రెండు కనుక నువ్వు ప్రాపర్గా చేసేది ఉంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ అవ్వల్ నెంబర్లు ఉంటాం, టాప్ పొజిషన్లు ఉంటాం. అందుకే లిక్కరు తాగుబోతులను చేసి దాని లెక్కలు వచ్చేది ఇవన్నీ సంకుచితంగా చిన్నగా అజ్ఞానులు మూర్ఖులు ఆలోచించేటువంటి ఆలోచనలు ఇవన్నీ. జనాలకు తాగుబోతులను తయారు చేసి దాంట్లో ట్యాక్స్ల పైసలతో వచ్చిన వాటితోని మేము అభివృద్ధి చేస్తాం, మేము జీతాలు తీసుకుంటున్నాం అనేది నువ్వు దిక్కు చంపుతున్నావు కదా, లిటరల్గా చంపుతున్నావు. తాగుబోతులను తయారు చేసి చిన్న చిన్న నీకు 10th class intermediate వాళ్ళు వాడు పనిచేసి రాగానే కూలి పని చేసి రాగానే వాడు ఇంత తాగుతున్నాడు పోతున్నాడు. నీ స్కిల్ సెట్ లేక అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం తోటి ఇళ్ళల్లో పొట్టకు లేకుంటుండి అటువంటి పనులు చేసుకునే సిచ్యువేషన్స్ ఉన్నాయి. అటువంటి కాదు కదా, అటువంటి కాదు చేసేది. బాగా మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, నువ్వు కంప్యూటర్స్ కావచ్చు, నువ్వు ఎనీథింగ్ మన దగ్గర హ్యూమన్ రిసోర్సెస్ను మల్టిపుల్ ఆస్పెక్ట్స్లలో ప్రాపర్గా యూటిలైజ్ కనుక చేసుకోగలిగితే నీకు ఎకానమీ ఉంటుంది, నీకు ప్రతి కుటుంబంకు సంబంధించినటువంటి ఆర్థికంగా ఉంటుంది, వాడు సామాజికంగా నువ్వు ఏ యాంగిల్లో చూసినా విద్య మాత్రం పర్ఫెక్ట్గా గీయగలిగితే ప్రపంచంతో పోటీ పడవచ్చు మనం.
సరేనా, తెలంగాణలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఒక బెల్ట్ షాప్ల వల్ల, మందు వల్ల ఎన్ని సమస్యలు ఉన్నప్పుడు ప్రభుత్వాలకు తెలియదంటారు అంటే ఇవన్నీ తీసేస్తే ప్రజలు బాగుపడతారని.
ప్రభుత్వాలకు మంది తాగుబోతులు కావాలి. ఇలా ప్రభుత్వాలు ఎవరున్నారబ్బా? అంతా స్కామ్స్టర్స్ మొత్తం. ఎవరు చెప్పండి నాకు. లిక్కర్ మాఫియా ఉన్నది, ఇసుక మాఫియా వాడు ఉన్నాడు, ఎడ్యుకేషన్ మాఫియా వాడు ఉన్నారు, land mafia, sand mafia, real estate mafia, ఎంత మాఫియా నా కొడుకులే కదా. ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఎవరైతున్నారు చెప్పండి? ఎవరన్నా నిజంగా ఒక 10 మంది పేర్లు చెప్పండి మీరు. తెలంగాణ అసెంబ్లీలో 10 మంది ప్రజల పక్షాన నిలబడి నిజంగా ఇవన్నిటికీ పక్కకు పెట్టేసేసి మాట్లాడే ఒక 10 మంది ఒక నలుగురు పేర్లు చెప్పండి మీరు. సో అయితే వాళ్ళకి కావాల్సింటే జనం అజ్ఞానులుగా ఉండాలి, 500కో 1000కో ఓట్లు వేయాలి జనము, వేస్తే మా ఆగడాలని నడుస్తాయి కనుక జనం ఇట్లే ఉండాలి.
అదే వాళ్ళు
జనం చదువుకొని ఉండి బాగుపడితే వాడు విజ్ఞానవంతుడు అయితే మాసుంటల ఆటలు నడవాయి కాబట్టినే ఇలా. అందుకనే విచ్చల విడిగా ఓ పార్టీకి వెళ్ళి గెలిచి ఇంకో పార్టీకి ఓడు, ఇంకో పార్టీకి వెళ్ళి గెలిచి ఇంకో పార్టీకి ఓడు, ఇవన్నీ ఏం లేవు. పైసల ట్రాన్సాక్షన్స్ అన్ని మొత్తం. వాళ్ళకు విలువలు లేవు, నైతిక విలువలు లేవు, పాడు లేవు, ఏముండదు వాళ్ళకు ఆలోచన. ఎంతసేపు పైసలు, పైరేవిలు, కాంట్రాక్ట్లు ఇటువంటి వాళ్ళు పోయి ఆడ కూర్చుంటారు కనుక జనం ఆ జనాన్ని అజ్ఞానులుగా చేసి వదిలిపెడతారు. జనం కూడా అర్థం చేసుకోవాలి, ఇది జనం కూడా ఇంకా ఆలోచన పెరగాలి.
సరేనా చూసా అంటే ఈ రోజు ఒక పార్టీలో ఉన్నవాడు ఏ పార్టీ గెలుస్తాను అంటే ఒక పార్టీ గెలుస్తాను వే వచ్చిన తర్వాత దీంట్లో ఉన్న వాళ్ళు దానికి జంప్ అవుతున్నారు. మనం కడియం శ్రీ గారిని చూడొచ్చు, పొంగులేటిని చూడొచ్చు, తుమ్మల నాగేశ్వరరావుని చూడొచ్చు. అంటే జనాలు ఎందుకు నమ్ముతున్నారు అంటే వీళ్ళని ఎందుకు నమ్ముతున్నారు అంటే వీళ్ళకి ఒక సిద్ధాంతం లేదు, ఎజెండా లేదన్న వాళ్ళను ఫిక్స్ అయిన వాళ్ళకు మళ్ళీ వీళ్ళని ఎందుకు నమ్మాల్సి వస్తుంది?
అదే ఆ పొరపాటు ఒకటి జరుగుతున్నది. తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు జనానికి ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. జనం కూడా పరిగణనలకు తీసుకోవాలి. కొన్ని కొన్ని జాగాలలో వాళ్ళకు కూడా జనాలకు కూడా ప్రత్యామ్నాయం లేదు. ఈ పార్టీలో వాడే ఉన్నాడు, ఆ పార్టీలో వాడే ఉన్నాడు అనేది కూడా జనాలకు ఉన్నది. జనం ఎప్పటివరకు దాకా ఈ ఆలోచన వచ్చి దీన్ని ప్రాపర్ చేయకపోతే మనది కూడా శ్రీలంక లెక్కనో, బంగ్లాదేశ్ లెక్కనో, మనది కూడా అట్లనే అట్లా వెనెజులా లెక్కనో తయారవుతుంది, బేకార్ దేశంగా తయారు కాబోతుంది. ఇటువంటి వాళ్ళు అనుకుంటే ప్రజలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఈవెన్ టీచర్స్ కాన్స్టిట్యున్సీస్లలో కూడా పైసలు తీసుకొని వేసుకుంటున్నారని అందరిని గురించి మాట్లాడతలేను, కానీ జరుగుతున్నది. కానీ ఎంతో త్యాగాలు చేసి ఈ దేశ విముక్తి కావచ్చు, ఈ తెలంగాణ విముక్తి గురించి త్యాగాలతో కూడా వచ్చినటువంటి ఈ ప్రాంత విముక్తిని ఇటువంటి చిన్న ఆలోచనలతోని చేసి కరప్ట్ ఆలోచనతోని ఒక మార్గదర్శకంగా ఉండాల్సినటువంటి అధ్యాపకులకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న వాటికి చిన్న చిన్న పదవులకు ఇటువంటి ఆశ పడిపోతున్నారు కాబట్టి కానీ దుస్థితి ఉన్నది. జనం అయితే డెఫినెట్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ, ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యవస్థ కూడా రావాల్సిన అవసరం చాలా ఉన్నది. లేకపోతే ఇటు ఇంత దారిద్రంగా ఉండకపోవు.